విద్యార్థులు 10వ తరగతి నూతన వాచకంలోని 12వ పాఠము సూక్తి సుధ. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించిన వారు ఎస్ గంగప్ప. మీరు కనుక నా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు పంచండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి చిన్న లైక్ అనేది నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాఠంలోకి వెళ్ళిపోదాము. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య తెలుగులో పదకవితా రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. వాచం గేయం చ కురుతే స వాగ్గేయకారకః అని సంస్కృత లాక్షికుని నిర్వచనం. అంటే వాగ్గేయకారుని రచన ధాతు మాతువుల సంయోగం అన్నమాట. ధాతువు అంటే సంగీతం, మాతువు అంటే సాహిత్యం. ఒక వాక్యంలో కుదించి చెప్పాలి అంటే ఎవరు స్వయంగా గీతరచన చేసి స్వరాలు కూర్చి గానం చేస్తారో వారు వాగ్గేయకారులు. అన్నమయ్య 32,000 కీర్తనలను రచించాడని చారిత్రకుల అంచనా. అన్నమయ్య పదాల్లో భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా సాగిపోతాయి. అన్నమయ్య కృతుల్లో ఒకవైపు ఆధ్యాత్మిక దృష్టి, మరొక వైపు సామాజిక దృష్టి హృదయంగమ ఫణితిలో అగుపిస్తాయి. అత్యంత పరిణత పద్యకవుల రచనలతో సరితూగే పదాలతో పాటు నాటి జానపద గీతాల బాణీల్లో అన్నమయ్య ఆణిముత్యాల్లాంటి పాటలను రచించారు. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించినటువంటి ఒక అంశము. దీని నుంచి మనం తెలుసుకున్నది ఏమిటి అంటే దక్షిణాది భాషల్లో ప్రముఖమైనటువంటి వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యులు. అసలు వాగ్గేయకారులు అంటే ఎవరు? వాగ్గేయకారులు అంటే ఎవరైతే స్వయంగా గీత రచన చేసి దానికి స్వరాన్ని సమకూర్చి దాన్ని వారే పాడుతారో వాళ్ళని వాగ్గేయకారులు అంటారనమాట. ఇక్కడ అన్నమయ్య మనకి 32,000 కీర్తనల వరకు రచించారంట. అలాగే ఆయన యొక్క రచనలు మంచి సంస్కృత భాషలోనే కాకుండా జానపద బాణీల్లోనూ కూడా ఎన్నో మంచి గీతాలు ఉన్నవట. దక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు ఎవరు అని ఇక్కడ ఒక ప్రశ్న ఇచ్చారు చూడండి. ఎవరు? తాళ్లపాక అన్నమాచార్యుడు. రెండవ ప్రశ్న, వాగ్గేయకారులు అని ఎవరిని అంటారు?
చెప్పాను కదా, వాగ్గేయకారులు అంటే ఎవరు? స్వయంగా గీత రచన చేసి స్వరాల కూర్చి గానం ఎవరైతే చేస్తారో వాళ్ళని వాగ్గేయకారులు అంటారు. అన్నమయ్య కృతుల్లో ఏమి కనిపిస్తుంది? ఆయన యొక్క కృతుల్లో ఆధ్యాత్మిక దృష్టితో పాటు సామాజిక దృష్టి కూడా కనిపిస్తుంది. ఇక ఈ పాఠం యొక్క ఉద్దేశం తీసుకున్నట్లయితే, సమస్త జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది. మానవుడు విద్య, శీలం, సహృదయత, సమత వలన గౌరవ ప్రపత్తులు పొందుతాడు. ఆదర్శవంతమైన వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని, సార్థకతను, ఉత్తమ స్థితిని పొందడం ఎలాగో విద్యార్థులకు తెలియచేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ఇక్కడ అన్ని జన్మల్లో కంటే మానవ జన్మ చాలా గొప్పది. అందుకని మానవుడు ఎందుకు గొప్పవాడు అయ్యాడంటే అతడు విద్యను నేర్చుకుంటాడు, సహృదయంతో ఉంటాడు, సమదృష్టితో ఉంటాడు. అలాగే తన యొక్క శీలం, ఆ యొక్క వ్యక్తిత్వం వల్ల గౌరవాన్ని పొందుతాడు. అలాంటి వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని విద్యార్థులకు ఎలాగ సాధించాలో అనేది మనము ఈ సూక్తి సుధ అనేటువంటి పాఠం ద్వారా తెలియపరచడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. ఇక కవి పరిచయం తీసుకున్నట్లయితే ఎస్ గంగప్ప. ఈయన నవంబర్ 8, 1936లో జన్మించారు. అక్టోబర్ 7, 2022లో మరణించారు. సాహిత్య పరిశోధకుడు, బహుగ్రంథకర్త అయిన ఎస్ గంగప్ప గారి పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. వీరు ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండ్రాయని అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు వెంకటప్ప, కృష్ణమ్మలు. సుమారు 100కు పైగా గ్రంథాలు రాసి ప్రచురించారు. వీరు సాహిత్య సుధ, సాహిత్యానుశీలన, తెలుగులో పదకవిత, క్షేత్రయ్య పద సాహిత్యము, అన్నమాచార్యులు, ఇతర ప్రముఖ వాగ్గేయకారులు తులనాత్మక అధ్యయనము, జాతికి ప్రతిబింబం, జానపద సాహిత్యం మొదలైన గ్రంథాలను రచించారు. 1972 మరియు 1981లలో ఆంధ్రప్రదేశ్ తెలుగు సాహిత్య అకాడమీ అవార్డును పొందారు. ప్రస్తుత పాఠ్యాంశము వీరు రచించిన సాహిత్యానుశీలన గ్రంథం నుంచి స్వీకరించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే వ్యాసము. వ్యాసం అంటే ఏంటో తెలుసుకుందాము. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్నే వ్యాసము అంటారు. దీనిలో ఉపోద్ఘాతము, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధాన అంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు.
చూసారుగా విద్యార్థులు, ఇక్కడ వ్యాసం అంటే ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడం అన్నమాట. అలా రాసిందాన్ని వ్యాసము అని అంటారు. ఇక్కడ దీనిలో ఉపోద్ఘాతం అంటే ప్రారంభము, అలాగే విషయ విస్తరణ, ఏం చెప్పాలనుకున్నామో ఆ విషయాన్ని విస్తరించి చెప్పడం, అలాగే ముగింపు, దాని యొక్క విషయం యొక్క పూర్తి వివరణ తెలిపిన తర్వాత దాని ముగింపును కూడా తెలియపరుస్తారనమాట. ఇది దేని మీదైనా రాయొచ్చు. వ్యాసం అనేది చారిత్రక అంశాల మీద రాయొచ్చు, రాజకీయాల మీద రాయొచ్చు, సాంస్కృతిక అంశాలు, శాస్త్రాల మీద, వైజ్ఞానిక విషయాలు దేని మీదైనా రాయొచ్చు. కానీ ఈ విభాగాలను మాత్రం పాటిస్తూ రాయాలన్నమాట. ఇక ప్రవేశిక తీసుకున్నట్లయితే తెలుగులో పదకవితకు ఆద్యుడు, అనవద్యుడు అన్నమాచార్యుడు. పదకవిత పితామహుడని, సంకీర్తనాచార్యుడని ప్రసిద్ధికెక్కిన వీరు తెలుగు సాహిత్యంలో తొలిసారిగా సంకీర్తన రచనకు శ్రీకారం చుట్టి యోగ, వైరాగ్య, శృంగార, ఆధ్యాత్మిక తత్వాలకు చెందిన సంకీర్తనలను రచించి పరమాత్మ ప్రణయాన్ని, భక్తి, మధుర భక్తి ప్రపత్తుల్ని ప్రకటించారు. తన ఆధ్యాత్మిక తత్వాన్ని నిరూపించారు. తన సంకీర్తనల్లో సందర్భోచితంగా మానవుని మనుగడకు ఏడుగడలా ఉపకరించే నీతిని ప్రబోధించి వైరాగ్య స్వరూప నిరూపణ చేశారు. పదరచనలో, భాషలో, భావంలో అన్నమాచార్యులు ప్రజాకవి. వాస్తవానికి వాగ్గేయకారులందరూ ప్రజాకవులంటే తప్పులేదు. కనుకనే అన్నమాచార్యులు ప్రజాశ్రేయస్సును ఉద్దేశించి నీతి ప్రతిపాదక సంకీర్తనలు రచించారు. అవి ఏమిటో మనం పరిశీలిద్దాం.